ఈరోజు యొక్క ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐ ఎంక్వైరీ ఒక ఇతివృత్తం కనుక మనం మాట్లాడుకుంటే తెలంగాణ అంశాల్లో ఏదైతే తెలంగాణ ఉద్యమం నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు అనే వనరులు అనే మూడు బేసిక్ పాయింట్స్ మీద జరిగింది. ఆ బేసిక్ పాయింట్స్లో ఒకటైనటువంటి నీళ్లు నీళ్లు బేసిక్గా తెలంగాణ అంటే తెలంగాణ నుంచి రెండు పెద్ద నదులు పోతున్నాయి, ఒకటి కృష్ణ, ఒకటి గోదావరి. ఏదైతే కృష్ణానది ఉందో కృష్ణానది మీద పెద్ద పెద్ద ఆనకట్టలు అప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి కూడా చాలా ఆనకట్టలు, ఆల్మట్టి కానీ, జూరాల కానీ, నారాయణపూర్ కానీ, కృష్ణా కానీ, శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, ప్రకాశం కానీ చాలా బ్యారేజీలు కట్టడం, చాలా డ్యాములు కట్టడం జరిగింది. ఆ యొక్క విధంగా కృష్ణానదిలో యొక్క ఉన్న నీళ్ళని కానీ సంపూర్ణంగా మనము తెలంగాణ కానీ ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ వాడుకుంటున్నాము. అయితే మనకు వచ్చింది ఏంటి అంటే గోదావరి నది. గోదావరి నదికి గ్రావిటీ వల్ల మనకు నీళ్లు వాడుకోలేకపోతున్నాము అనే అభిప్రాయం అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నది. ఆ నది మీద పెద్ద బ్యారేజీలు కానీ పెద్ద డ్యాములు కానీ ఏం రాలేదు. కొన్ని వేల క్యూసెక్ల నీళ్లు సముద్రానికి ప్రతి ఏటు పోతూ ఉన్నాయి. ఆ యొక్క విధంగా ఏదైతే నీళ్ళ నీళ్లు అనే ఒక అంశం మీద మన తెలంగాణ ఉద్యమం జరిగిందో, ఆ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైతే రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఈ యొక్క గోదావరి నదిలో నీళ్లు కూడా మనం వాడుకోవాలి. ఈ ఈ నది మీద కూడా మనం ఎత్తిపోతల ప్రాజెక్టు, ఎందుకంటే గ్రావిటీతో గోదావరి నది నీళ్లు గ్రావిటీతో మాత్రమే ఎత్తిపోతలు ఎత్తిపోతలు చేయడం వల్లనే మనకు ఆ తెలంగాణకు ఉపయోగపడతాయి. ఆ ఉపయోగపడే ప్రాజెక్టులో ప్రణాళికలో భాగంగానే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే రెండు వేల పద్నాలుగు ముందు ఉందో తుమ్మడి తుమ్మిడిహెట్టి దగ్గర మనకు ఈ యొక్క ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి అప్పుడున్న పది సంవత్సరాలు ఒక కమిషన్ వేస్తే కమిషన్ రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి కూడా కొన్ని పనులు వనరులు స్టార్ట్ కావడం జరిగింది. అంతలోనే మన తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క అంశాన్ని సీరియస్గా తీసుకొని ఏదైతే వేల క్యూసెక్ల నీళ్లు మనకు గోదావరి గోదావరి నది మీద ఉన్న వేల క్యూసెక్ల నీళ్లు మనకు సముద్రానికి పోతున్నాయనే ఉద్దేశంతో కొంచెం ఆ తుమ్మిడిహెట్టి మీద ఏదైతే ప్రాజెక్టు కట్టాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకొని కొంచెం ముందుగా ఇంకా ఎక్కువ నీళ్లు ఈ తుమ్మిడిహెట్టి దగ్గర ఎక్కడైతే కడితే ఎన్ని క్యూసెక్ల నీళ్ళు అయితే స్టోర్ అవుతాయో అంతకంటే ఇంకెక్కువ నీళ్లు స్టోర్ అయ్యేటట్టు మన కాళేశ్వరం దగ్గర ఈ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. పది సంవత్సరాలు నాకు అపర భగీరథుడై ఎన్నో వేల కోట్ల రూపాయలు మనకు తెలంగాణకు ఉన్న బడ్జెట్ ఉన్నా లేకున్నా అక్కడ తీసుకొచ్చి మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. కట్టే క్రమంలో మనకు ఒక చిన్న ఇల్లు కట్టుకునే క్రమంలో కూడా ముప్పై నలభై లక్షలు ఇల్లు కట్టుకునే క్రమంలో కూడా చిన్న ఏదో ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, ప్లంబర్ పని ఏదో రిపేర్ వల్ల. అలాంటి వేల కోట్ల ప్రాజెక్ట్ వల్ల ఏదో ఒక పిల్లర్ కుంగిందనో ఇంకేదో డ్యామేజ్ జరిగిందనే ఉద్దేశంతో వీళ్ళు దాన్ని పూచిగా చూపెట్టేసి ఆ ప్రాజెక్టు గవర్నమెంట్ మారి ఇరవై నెలలు అవుతున్నా కూడా ఇరవై నెలలు అవుతున్నా కూడా ఒక పిల్లర్ రిపేర్ చేయకుండా ఈ ప్రాజెక్ట్ రిపేర్ చేస్తే ఇది నేను ఎట్లయినా చేయలేదు, తెలంగాణ కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టు కోట ఆయన కోటాలకు పోతుందని చెప్పేసి ఒక పూచిగా చూపించి ఒక పిల్లర్ రిపేర్ చేయకుండా ఇవాళ తెలంగాణకు, ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణకి ఏదైతే కృష్ణారావు నుంచి డ్యామ్ల నుంచి నీళ్ళు అయితే పారుతున్నాయో ఉత్తర తెలంగాణ ఎండిపోతున్నది. ఇవాళ రైతులకు నీళ్లు లేవు, నాటేసిన వాళ్ళకి నీళ్లు లేవు, ఇవాళ యూరియా కొరత వచ్చింది. అయినా కూడా ఒక పంతంతోని పంతంతోని ఏదైతే ఆయన క్రెడిట్ రావద్దు, ఆయన ఒక దోషిగా చూపెట్టాలి, తెలంగాణ ప్రజల ముందు ఒక దోషిగా చూపెట్టాలి అని చెప్పేసి టైంపాస్ చేస్తూ ఇరవై నెలలైనా గవర్నమెంట్ వచ్చినా కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు కానీ, శంకుస్థాపనలు కానీ, రిబ్బన్ కట్లు కానీ ఎలాంటి పురోగతి లేకుండా కేవలం ఒక్కొక్క అంశాన్ని పట్టుకుని టైంపాస్ చేస్తూ ఇవాళ కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టును పూచిగా చూపించేసి ఇలా సిబిఐ ఏదైతే సిబిఐ రాహుల్ గాంధీ గారు సిబిఐ అయితే ఏదైతే కాంగ్రెస్ యూపీఏ ఎన్డీఏ గవర్నమెంట్ తోకముచ్చి ఒక సంస్థ ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క సంస్థ అని ఏదైతే మీరు అంటున్నారో సిబిఐ సెంట్రల్ సెంట్రల్కి వచ్చినాక అదే తెలంగాణకు వచ్చినాక అదే సిబిఐ వీళ్ళకి వరమైనట్టు ఇలా సిబిఐకి ఇస్తామని చెప్పేసి ఇలా సిబిఐకి ఇస్తున్నారు. సిబిఐకి ఇచ్చినా ఏసీబీకి ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా కేసీఆర్ గారు కానీ ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ ఏమి చేయలేరు. మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆ పిల్లర్కి ఏవైతే రిపేర్లు అయినాయో ఇవాళ పిల్లర్ రిపేర్ అయిపోయింది, కూలిపోతుందని చెప్పేసి మీరు ఎలక్షన్ టైంలో ప్రచారం చేశారు. కానీ వేలే క్యూసెక్ల నీళ్ళు ఇవాళ వచ్చి ఆగినా కానీ ఎప్పుడు లేని వర్షాలు ఇవాళ కురిసినాయి. కురిసినా కానీ వేల క్యూసెక్ల.